363వ నామము తత్పద లక్ష్యార్థ. ఓం తత్పద లక్ష్యార్థాయై నమః. తత్ అంటే అది. ఇక్కడ మహావాక్యాల్లో గొప్ప మహావాక్యములంటే ఉన్న దాన్ని తెలిపేవి మహావాక్యాలు, సత్య స్వరూపాలు, గొప్ప వాక్యాలు. అవి తత్వమసి దాంట్లో ఉన్నటువంటి ఒక వాక్యము తత్వమసి. తత్ అంటే అది, త్వం అంటే నీవు, అసి అంటే అయి ఉన్నావు అని అర్థము. ఉపనిషత్తులో తత్వాచకానికి తత్ అంటే అది అని ఉంది. తత్ అంటే అది, అది అంటే బ్రహ్మము, ఇది అంటే నేను, అది అంటే బ్రహ్మము. అక్కడ సోహం చెప్పినప్పుడు, సోహం భావం చెప్పినప్పుడు కూడా, సోహం అర్థం చెప్పినప్పుడు కూడా సహ ప్లస్ అహము, అదే నేను అన్నారు. అంటే అది అంటే అక్కడ కూడా బ్రహ్మము, ఆ పరబ్రహ్మమే ఆత్మే నేను అని అక్కడ మనకి తెలియజేస్తున్నారు. అంటే ఇది నేను అంటే, ఇది నేనంటే మేను నేనుగా మనం భావిస్తున్నాము. మేను నేనుగా భావించి అజ్ఞానములో ఉన్నాము. ఇది నేను అనుకుంటున్నాము, కాదు, అది నేను అని మన శ్వాస ద్వారా పరమాత్మ రోజుకి 21,600 సార్లు శ్వాస ద్వారా మనకి జ్ఞానాన్ని తెలియజేస్తున్నాడు. అటువంటి జ్ఞానాన్ని మనకి రోజుకి 21,600 సార్లు చెప్పటం అంటే సామాన్యం కాదు కదా, విసుగొస్తుంది కదా. అయినా విసుగు లేకుండా చెప్పే విధంగా మనలో మనకే తెలిసేటట్లుగా అదే జీవంలాగా, అదే ప్రాణంలాగా శ్వాస ద్వారా మనకి తెలియజేశాడు. ఇంకో రూపంలో ఇంకో రూపంలో తెలియజేస్తే తెలుసుకోలేడు. ఈ శ్వాస అనేది వాడికి తెలుస్తుంది. ఈ శ్వాస ఆడితేనే వాడు ఉంటాడు, లేకపోతే ఉండడు. శ్వాస మీద ధ్యాస లేకుండా పోతుందా అని శ్వాస ద్వారా తెలియజేశాడు. అయినా ఈ అజ్ఞానమైనటువంటి, అజ్ఞానములో పుట్టిన, అవిద్యలో పుట్టినటువంటి జీవుడికి శ్వాసే ఆధారము. శ్వాస మనకి ఆడుతోంది, ఎన్నిసార్లు ఆడుతోంది, ఇది మనకి గురువులాగా బోధ చేస్తోంది. ఆ పరమాత్మ మనకి ఈ విధంగా సూచన చేస్తున్నాడు. మనం తెలుసుకోవాలి అనేటువంటి జ్ఞానము మనకి లేదు. ఎందుకంటే అవిద్యలో నుంచి పుట్టాము. ఆ అవిద్యని తొలగించుకోవాలి అంటే సాధన చెయ్యాలి. గురువుని ఆ దానికి సాధన చెయ్యాలి అంటే ముందు మనకి సంకల్పం ఉండాలి. మనము ఏదైనా సాధించాలి అనేటువంటి సంకల్పం ఉండాలి. తర్వాత సాధన ఉండాలి. తర్వాత సాధ్యమవుతుంది. మరి సంకల్పమే లేకపోతే సాధన ఉండదు. మరి సాధన లేకపోతే సాధ్యం అనేది లేదు. అందుకని లక్ష్యాన్ని చేరాలి అంటే ఇక్కడ లక్షణం అనేది ఉండాలి. ఆ లక్ష్యాన్ని చేరాలి అంటే లక్షణంగా ఇక్కడ చెయ్యవలసిన అటువంటి పనులను చక్కగా ఆ లక్ష్యాన్ని చేరటానికి ఏది మార్గమో తెలుసుకొని దాన్ని అనుసరించాలి, ఆచరించాలి. మరి మనకి అది బ్రహ్మము, అది నేను అంటే ఈ మేను నేను కాదు, ఆ బ్రహ్మము నేను అని మన శ్వాస ద్వారా తెలియజేశాడు. మనము తెలుసుకోలేకపోతున్నాము. మహావాక్యాల ద్వారా అదే నువ్వు అని గురువు శిష్యుడికి చెప్పాడు. అది నువ్వు అయి ఉన్నావు అన్నాడు. అలా ఆ తత్తు వాచకం ఏం తెలియజేస్తుందంటే పరబ్రహ్మనే తెలియజేస్తోంది. పరబ్రహ్మము యొక్క స్వరూపం ఏంటంటే నిరాకారము, నిర్గుణము, నిరంజనము. నిరాకార నిరంజన నీకు ఇదిగో హారతి. ఏ హారతి? నా మనసు హారతి అని చక్కని పాట ఉంది. అంటే ఆ నిరాకార నిరంజనునికి నా మనసు హారతి. అలా నా మనసుని ఆ నిరాకార నిరంజనుడికి నిజంగా హారతిస్తే ఇంకా ముక్తే కానీ రక్తి అనేది లేదు. ఆ ముక్తి ధామం చేరుకున్నట్లే. చక్కని పాటలు ఉంటాయి. ఆ పాటల్లో ఎంతో అంతరార్థం ఉంటుంది. పాటలు పాడతారు, పాడతాము, వింటాము, కానీ ఆ లోతు అర్థము మనకి తెలియదు. తెలుసుకోవాలి అనేటువంటి ధ్యాస కూడా ఉండదు. తెలియ చెప్పేవాళ్ళు ఉండాలి, చెబితే వినేవాళ్ళు ఉండాలి, తెలుసుకోవాలి, తెలుసుకునే చెప్పాలి. అలా ఎంతో పరమార్థంతో కూడుకున్నటువంటి చక్కని పాటలు మనకి ఎన్నో ఉంటాయి. అలాగే ఇక్కడ ఆ పరబ్రహ్మము నిరాకార నిర్గుణ నిరంజనము అంటే నిరాకారం అంటే ఆకారం లేదు, నిర్గుణం అంటే ఏ గుణము లేదు, నిరంజనము అంటే ఒక రూపం అనేది ఏమీ లేదు. ఆది మధ్యాంతరహితము, మొదలు లేదు, మధ్య లేదు, చివర లేదు. ఒకటి ఉంటే ఇంకొకటి ఉంటుంది. ఆది మధ్యాంతరహితుడు అంటారు.
అలా ఇంకా సత్యజ్ఞానానందము అనంతము, సత్యమైనటువంటి స్వరూపము, మార్పు లేనటువంటి స్వరూపము, జ్ఞానముతో కూడుకున్నటువంటి స్వరూపము, వెలుగుతో కూడుకున్నటువంటి స్వరూపము, వెలుగే స్వరూపముగా కలిగినటువంటిదే తత్పదార్థము, చిత్ పదార్థము. అలా సత్యము, జ్ఞానము, అనంతము. అనంతము అంటే ఎక్కువైపోయింది. అనంతము అంటే అంతము లేనిది. ఇప్పుడు మొదలుంటే చివరు ఉంటుంది, ఆ మొదలే లేదు, చివరా లేదు, మధ్య అంతకంటే లేదు. స్త్రీ పురుష నపుంసక లింగ భేదము లేనిది. పరమాత్మ పరంధాముడు అంటే పురుషుడు అని పురమునందు ఉండే, ఏంటి ఎక్కువైనాయి, పురమునందు ఉండేటువంటి వాడు పురుషుడు అంటారు.
నిరంజనం.
నిరంజనము అంటే దోషము లేనిది అనే అర్థము వస్తుంది. అలాగే సత్యము ఎల్లప్పుడూ మార్పు లేకుండా మూడు కాలముల యందు ఉండేది. జ్ఞానము అంటే వెలుగే స్వరూపము, చిస్వరూపము కలిగినటువంటిది. అనంతము అంతము లేనిది. స్త్రీ పురుష నపుంసక లింగ భేదము లేదు. ఇప్పుడు పురుషుడు అంటే పురమందు ఉండువాడు పురుషుడు అన్నంటే మగవాడు కానీ స్త్రీ కాదు అనేది లేదు. స్త్రీ శరీరమైన పురమే, పురుషుని శరీరమైన పురమే. పురము అంటే శరీరము, పురమునందు ఉన్నటువంటి జీవుడు పురుషుడు అని అర్థం చెప్పుకోవాలి. ఇక్కడ లింగభేదము లేదు. తర్వాత పుట్టుట అంటే షడ్భావ వికారములు అని చెప్పారు కదా. ఆ స్థితే వర్ధతే జాయతే పరిణమతే అపక్షీయతే వినశ్యతే అని. అంటే పుట్టటము, వృద్ధి పొందటము, మార్పు చెందటము, క్షీణించటము, నశించటము, గర్భంలో ఉండటం ముందు, తర్వాత పుట్టటం, వృద్ధి, తర్వాత మార్పు, క్షీణించటం, నశించటం అనే ఈ షడ్భావ వికారములు లేనిది. సర్వవ్యాపకము అంటే ఒక చోట ఉండటము, ఒక చోట లేకపోవటం అనేది లేదు. సర్వము అంతటా చరాచరముల అంతటా కూడా నిండి ఉన్నది అని మనం తెలుసుకున్నాము. జీవుల యందే కాదు, చరాచరముల అంతటా కూడా నిండి ఉన్నటువంటిదే చైతన్యము.
చరాచరములంటే కదిలేవి, కదలనివి. మొత్తం సృష్టిలో ఉన్నవి ఈ రెండే రెండు రకాలు. ఈ అంతటా, అందుకనే అంతటా నిండి ఉన్నది, సర్వవ్యాపకము. ఇప్పుడు తాను ఒక్కటే ఉన్నది, రెండవది లేదు. తాను ఒక్కటే ఉన్నది, దానికి రెండవ వస్తువు లేదు. దానికి ఆనందమే ఘనము, అంటే గట్టిది అని అర్థం వస్తుంది. దీనినే నిర్గుణ బ్రహ్మ అని కూడా అంటారు. ఆనందమే ఘనస్వరూపముగా కలిగినది. ఘనము అంటే గొప్ప అని వస్తుంది, ఘనము అంటే గట్టి పదార్థము అని వస్తుంది. అలా ఆనందమే స్వరూపముగా కలిగినది. దీన్నే నిర్గుణ బ్రహ్మ అని కూడా అంటారు. తత్వమసి అను వాక్యాన్ని, తత్వమసి అంటే మూడు పదాలు ఉన్నాయి. దాంట్లో తత్ అంటే ఆ బ్రహ్మమే, పరబ్రహ్మమే, త్వం నీవు, అసి అయి ఉన్నావు. ఇచ్చట తత్పదానికి పరబ్రహ్మాన్ని సూచిస్తోంది. ఇట్లాగే ఓం తత్సత్ అంటాం. ఓం తత్ సత్తు, ఓమే ఓం తత్ అనే ఓము సత్ సత్యమైనది అంటే ఓం ఒక్కటే సత్యమైనది అనే అర్థం వస్తుంది. సత్యమైనది అంటే ఎప్పుడూ ఉండేది. మనకి ఈ సృష్టి మొత్తం మనం తెలుసుకున్నది ఏంటి? సృష్టి మొత్తం ఓంకారము నుండి సృష్టి అయింది అని చెప్పుకున్నాం. అంటే సృష్టికి ముందు ఓంకారం ఉంది, సృష్టిలో ఉంది, సృష్టి లయమైపోయాక ఓంకారం ఉంది. ఆ ఓంకారము యొక్క ప్రాశస్త్యము, దాని యొక్క గొప్పతనము ఇంత అంత అని చెప్పలేనంత ఉంది దానికి. ఆ ఓంకారము ఉచ్చారణలోనే ఉచ్చస్థితికి వెళ్ళేటువంటి స్థితి జీవుడికి వస్తుంది. ఆ ఉచ్చారణ, ఆ ఓంకారాన్ని చక్కగా ఉచ్చరిస్తే ఆరోగ్యము, ఆనందము, మోక్షము, ముక్తి, భాగ్యము, సౌభాగ్యము అన్నీ దానిలోనే ఉన్నాయి. ఆనందము కలిగితే దాన్ని మించిన భాగ్యము లేదు. అదే ఆరోగ్యము మహాభాగ్యము. అదే సర్వము నిండి ఉన్నటువంటి ఆ ఓంకారముని, ఆ ఓంకార నాదాన్ని చేస్తుంటే సర్వ దీంట్లో ఉన్నటువంటి లోపల ఉన్నటువంటి నరాలు అన్నీ కూడా ఉత్తేజపరచబడతాయి, అన్నిటికీ చైతన్యం వస్తుంది.
మూలాధారము నుండి సహస్రారము వరకు కూడా చైతన్యవంతమవుతుంది. అదే మనకి జ్ఞానాన్ని కలుగజేస్తుంది, ఆరోగ్యాన్ని కలుగజేస్తుంది, భాగ్యాన్ని ఇస్తుంది, సౌభాగ్యాన్ని ఇస్తుంది. అంటే ఓం తత్సత్, తత్పరబ్రహ్మము, సత్ సత్పదార్థము, తత్ అంటే పరబ్రహ్మము, అదే సత్యమైనది అంటే ఓంకారము సత్యమైనది. తత్పదానికి తల్లి లక్ష్యార్థము. తత్ అంటే అది సత్యము, మరి అనంతము, నిరంజనము, నిరాకారము, నిర్గుణము అని చెప్తున్నారు కదా, అదే తల్లి లక్ష్యార్థము. ఆ తత్పదానికి లక్ష్యార్థము అంటే తల్లి ఆ తత్పదానికి లక్ష్యార్థము అనగా వాచ్యము. ఓంకారమే స్వరూపముగా మనకి తెలుస్తుంది. లక్ష్యము, మనం చేరాల్సిన లక్ష్యము అదే. అంటే అమ్మ దగ్గరికి వెళ్ళటమే లక్ష్యము. తర్వాత వాచ్యము, లక్ష్యము అనే వాక్యాలు ఉన్నాయి. వాచ్యార్థము అంటే పదము యొక్క అర్థాన్ని బోధించేది. వాచ్యార్థము అంటే పదము యొక్క అర్థాన్ని బోధించేది. మరి తత్ అంటే దాని అర్థము మనకి తత్వమసి అంటున్నాం, ఓం తత్సత్ అంటున్నాం. మరి దాని అర్థము మనకి విపులంగా వివరంగా మనం ఎప్పుడూ తెలుసుకోవాలని అనుకోలేదు, తెలుసుకోను లేదు, దాని భావము మనకి తెలియదు. అంటే యాంత్రికంగా అలా అనాలి, దాని తర్వాత చివరికి ఇది అనాలి అని ముందు చెప్తారు, మనము అంటూ ఉంటాము. ఆ అనటం వల్ల, ఆ సంస్కారం వల్లే మళ్ళీ దాని అర్థాన్ని మనకి అమ్మ తెలియజేస్తుంది ఏదో ఒక రూపంలో. అలాగే ఈ లలితా సహస్ర నామ అర్ధ రూపంలో మనకి అన్నింటినీ అమ్మ మనకి తెలియజేస్తుంది. మనకి ఈ విధంగా ఈ బిడ్డలకి ముక్తిని ఇవ్వదలుచుకుంది, ఇస్తోంది, అవిద్యని పోగొడుతోంది, జ్ఞానాన్ని విద్యని ఇస్తోంది. ఆ విద్యే శ్రీ విద్య అని మనకి చెప్తున్నారు. అలా ఆ శ్రీ విద్య, ఆత్మ విద్య, బ్రహ్మ విద్య ఇవన్నీ కూడా దాని యొక్క పేర్లే. లక్ష్యార్థము బ్రహ్మము, పరబ్రహ్మము, లలిత. అట్లాగే ఏదైనా లక్ష్యము ఒకటి ఉండాలి. దానికి మార్గాలు అనేకమున్నా ఆ ఏదో ఒక మార్గంలో చివరి వరకు ప్రయాణం చేయాలి. కానీ మళ్ళీ సగం వరకు వెళ్ళి ఇంకో మార్గంలో వెళ్ళి ఇంకో మార్గంలో వెళ్ళి అన్ని మార్గాలు తిరుగుతూ ఉంటే ఎప్పటికీ లక్ష్యాన్ని చేరలేడు. కష్టమైన నష్టమైన ఎన్ని కష్ట నష్టాలు, ఒక లక్ష్యాన్ని చేరాలి అంటే అనేక కష్ట నష్టాలు వస్తాయి, అవి సహజం. వాటిని దాటుకుంటూ వాటిని అధిగమించి లక్ష్యాన్ని చేరాలి. ఆ బాటలో ముందుకి వెళ్తూ ఉంటే ఒక్కొక్క అడుగు అయినా వేస్తూ ఉంటే లక్ష్యాన్ని చేరతాడే కానీ ఆ సతికిల పడినా చేరలేడు, వెనక్కి తిరిగినా ఎప్పటికీ చేరలేడు. అలా అమ్మ ఆ తత్పదానికి పరబ్రహ్మమని, బ్రహ్మమని, అమ్మని, చైతన్యమని, పరమేశ్వరుడని, పరబ్రహ్మమని అనేక రూపాలుగా అనేక పదాలుగా మనకి చెప్తూ ఉంటారు. అక్కడ పరబ్రహ్మని చేరటమే మన లక్ష్యము. రాముడు అంటే దశరథుని పుత్రుడు, ఇది వాచ్యార్థము. అంటే రాముడు అంటే దశరథుని పుత్రుడు అని ఆ రాముడు అనేటువంటి వాచకానికి, నామవాచకానికి అర్థము దశరథుని పుత్రుడు. ఇది వాచ్యము యొక్క అర్థము. లక్ష్యార్థము అసలు అర్థమును విడిచి గాని విడువక గాని వేరొక అర్థమును బోధించును. లక్ష్యార్థం అంటే ఆ దాన్ని వదిలేసైనా కానీ దాన్ని పట్టుకునైనా కానీ వేరొక అర్థాన్ని తెలియజేస్తుంది. ఇప్పుడు అక్కడ గంగయందు గొల్లపల్లె ఉన్నది అన్నారు. గొల్లపల్లె, గంగయందు గొల్లపల్లె ఉన్నది అని మాట వరసకి అంటాం. నదిలో పల్లె ఉంటుందా? ఉండదు. అంటే అందువలన ఏమని అర్థం చేసుకోవాలి? గొల్లపల్లె అనేది ఆ గంగ ఒడ్డున ఉన్నది అని మనకి అర్థం అవుతుంది. దాని అర్థం అది. ఇప్పుడు వంకాయలు, బెండకాయలు, బీరకాయలు అని అరుస్తూ ఉంటాడు. అరుస్తూ ఉంటే మనకి ఏది కావాలో ఇప్పుడు వంకాయలు కావాలి, వంకాయల అబ్బాయి అంటాం. వంకాయలు అబ్బాయి, ఏ వంకాయలు ఇలా రా అంటాం. వంకాయలు వస్తాయా? వంకాయలను అమ్మే అతను ఆ వంకాయలను తీసుకుని వస్తాడు. అంటే ఆ వంకాయలు రా, ఏ వంకాయలు రా ఇటు అంటే వంకాయలను తీసుకుని ఆ మనిషి వచ్చి మనకి కావలసిన వంకాయలు మనకి ఇస్తాడు. అంటే ఇక్కడ లక్ష్యార్థము ఎవరు? వంకాయలు వాడు, అమ్మేవాడు. మనం వాచ్యార్థంగా వంకాయలు ఇలా రా అన్నాం. అంటే వంకాయలు ఉన్నాయి అక్కడ, వంకాయలు అమ్మేవాడు వంకాయలు తీసుకుని మనకి కావాలి కనుక ఆ వంకాయలు తీసుకొచ్చి ఇచ్చాడు. అలాగే అక్కడ లక్ష్యార్థం ఏంటంటే మనకి వంకాయలు కావాలి, అందుకని వంకాయల్ని రమ్మని పిలిచాం. ఆ వంకాయలు రావు, ఆ వంకాయల్ని తెచ్చేవాడు అమ్మేవాడు వచ్చి మనకి అందించాడు. అలాగే ఇక్కడ తల్లి తత్పదానికి లక్ష్యార్థము. అమ్మ మనకి, అమ్మ మాకు జ్ఞానము కావాలి అంటే జ్ఞానము మనకు దానంతట అది మనకి రాదు. కావాలి కావాలి అంటే మనకి రాదు. ఆ తల్లి ఆ బుద్ధిని ఆ జ్ఞానాన్ని మనకి కలుగజేసి తెలుసుకునేటువంటి శక్తినిచ్చి ఆ సామర్థ్యాన్ని ఇచ్చి మనకి తెలియజేసి ఆ జ్ఞానాన్ని ఆచరింపజేసేటువంటి బుద్ధినిచ్చి అనుసరింపజేసి ఆచరించి ఆ లక్ష్య అర్థం ఏంటి? అమ్మని చేరటం, తన దగ్గరికి తీసుకుంటుంది. అంటే మనకి ఏది కావాలో అది అడిగితే అది ఎవరి దగ్గర ఉందో వాళ్ళు వచ్చి మనకి ఇచ్చి మనకి ఆనందాన్ని కలుగజేస్తారు అని వంకాయల అబ్బాయి ద్వారా మనం తెలుసుకున్నాం. అలాగే అమ్మని మనకి జ్ఞానము కావాలి అని, జ్ఞానము కావాలని మనకి భావన ఉంటే అమ్మ ఆ జ్ఞానము ఇచ్చేటువంటి మార్గాన్ని చూపించి, మనిషిని చూపించి, అలా జ్ఞానాన్ని కలుగజేసి తెలియజేసి మళ్ళీ అనుసరించి ఆచరించేటువంటి బుద్ధిని ఇచ్చి తర్వాత అమ్మ తన దగ్గరకు అంటే ముక్తిని ఇస్తుంది. భక్తిని ముక్తిని అమ్మ మనకి అందిస్తుంది, లక్ష్యాన్ని చేరుస్తుంది. అమ్మ మన లక్ష్యం, అందుకని అమ్మ దగ్గరికే మనం వెళ్తాము, చేర్చుకుంటుంది. అటువంటి తత్పద లక్ష్యార్థ అయినటువంటి తల్లికి మనము మంగళము పాడదాము.
సర్వమంగళమాంగళ్యే శివే సర్వార్థసాధికే శరణ్యే త్రయంబకే దేవి నారాయణి నమోస్తుతే. ఓం.